Hi friends, YouTube channel. ఈ రోజు అయితే మా పిల్లలు అయితే స్కూల్ అయితే ఓపెన్ అయింది కదా, కొత్త బ్యాగులు అయితే కొనుక్కున్నారు. పాతవి ఖరాబ్ అయిపోయినాయి అనమాట. అందుకని న్యూ బ్యాగ్స్ అయితే బై చేసినారు, కొనుక్కున్నారు. చూడండి ఎలాంటి బ్యాగులు కొనుక్కున్నారో. నేనైతే వెళ్ళలేదు, వాళ్ళ డాడీతో పాటు వెళ్ళి నచ్చిన బ్యాగు తీసుకొచ్చుకున్నారు వీళ్ళిద్దరైతే. చూడండి మా పాప ఎలాంటి బ్యాగ్ కొనుక్కుందో చెప్పు.
నా బ్యాగ్.
బాగుందా నీ బ్యాగు? మా పాపకు ఫస్ట్ వేరే బ్యాగ్ తీసుకొచ్చిండు వాళ్ళ డాడీ.
చూడండి
అయితే దానికి ఆమెకంటే నచ్చలేదంట. నచ్చకపోతే ఏమైంది, మళ్ళీ రిటర్న్ పెట్టింది. రిటర్న్ పెట్టి ఈ బ్యాగ్ అయితే నచ్చింది. ఎందుకంటే అందులో బుక్స్ ఎక్కువ పట్టాయని వాళ్ళ డాడీ అయితే చూడండి
చూడండి, ఇది చిన్న గుడ్డి ఉంటుంది, చాలా ప్లేస్ ఉంది మమ్మీ.
నచ్చినదే కొనియాలని ఉద్దేశంతో వాళ్ళ డాడీ మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొని వచ్చినాడు.
నెక్స్ట్ ఇదిగో ఇది
ఫస్ట్ ఇది కొనుక్కొచ్చింది వాళ్ళ డాడీకి నచ్చిందంట.
ఇలా కూడా చాలా ప్లేస్ ఉంది చూడండి. నెక్స్ట్ ఇది దాంట్లో ప్లేస్ ఉంది కూడా పెట్టుకోవచ్చు, కొంచెం ఉంది.
ఇగో ఇగో ఇంపార్టెంట్ థింగ్స్ పెట్టుకోవడానికంటే కొత్తగా ఇగో ఇగో ఇంకో లోపల ఒకటి ఇంకా జిప్పు కూడా వచ్చింది.
జిప్పు లోపల జిప్పు.
జిప్పు లోపల జిప్పు. నెక్స్ట్
నెక్స్ట్ ఇలా టెక్స్ట్ బుక్స్, ఇలా note books, snacks box, box, dictionary side.
అంటే ఇలా డాడీ ల్యాప్టాప్ పెట్టుకోవడానికి వీలుగా ఉందా అని ఇట్లా చూజ్ చేసినాడు అనమాట.
చూడండి ఇది ఇలా text books mummy.
బాగుంది.
Next
ఇక లాస్ట్ అండ్ ఫైనల్ దానికోసం వాళ్ళ డాడీ వద్దన్నాడు. కానీ ఆమె ఊరుకుంటుందా? ఊరుకోదే నా పాప.
నెక్స్ట్
ఇగో చూడు, ఇది ల్యాప్టాప్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందా అని అనుకుంటున్నాడు. కానీ మా పాప ఊరుకోదట్లా, కావాలంటే కావాలా అని కొనుక్కుంది న్యూ బ్యాగ్.
కొత్త బ్యాగ్.
వాళ్ళ అన్నయ్య బ్యాగ్ చూపిస్తుంది ఇప్పుడు. వాళ్ళ అన్నయ్య బ్యాగు ఇది కూడా సూపర్ ఉంది బ్యాగు. అయితే ఇంతకుముందుకి ఈ షాప్లో కొన్నప్పుడు అయితే మాకు చాలా సంవత్సరాలు వచ్చినాయి. అవి ఖరాబ్ అయితే కాదు. దాని తర్వాత కొన్న బ్యాగులు అయితే 2 సార్లు ఖరాబ్ అయినాయి. అవి అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు అలా ఆ షాప్లో కొన్న క్వాలిటీ అయితే బాగుంటాయి.
ఫస్ట్ జిప్ my brother బాక్సులు అండ్ క్యాప్, స్కేల్ పెట్టుకున్నాడు, అప్పుడే పెట్టుకున్నాడు.
పెట్టేసుకున్నాడు అప్పుడే.
నెక్స్ట్ వచ్చి డిక్షనరీస్ పెట్టుకున్నాడు. మీరే చూడండి, డిక్షనరీస్ పెట్టుకున్నాడు. చూడండి
టెక్స్ట్ బుక్స్ కొనుక్కోలే ఫ్రెండ్స్, కొనుక్కుంటాడు.
ఇంకా జిప్ ఉంది.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
మావాడు అని బ్యాగ్ చూపించమంటే చూపిస్తలేడు.
మళ్ళీ ఇలా మళ్ళీ నోట్ బుక్స్ పెట్టి చూడండి
బాయ్ ఫ్రెండ్స్.
ఉంటుంది.
క్వాలిటీ అయితే బాగుంటాయి ఈ షాప్లోనైతే కదారా.